మటను మామిడికాయ కర్రీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేపాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. క్లీన్ చేసిన మటన్ ఇది ఇందులో వేసి కలుపుతున్నాను. సాల్టు, పసుపు, కారం వేసి కలపాలి. వేయండి. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగు వేసి కలుపుతున్నాను. ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూన్ మసాలా పొడి వేసి కలపాలి. మటన్లో హాట్ వాటర్ వేస్తే బాగా ఉడుకుతుంది, అందుకని నేను వేడి నీళ్ళు వేస్తున్నాను. మటన్లో వేసి ఒకసారి కలిపేస్తున్నాను. కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇలా ఓ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకాలి ఇది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చాలా మటుకు మటన్ ఉడికిపోయి ఉంది, ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు ఇందులో ఒక మామిడికాయ కట్ చేసి చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఆ మామిడికాయ ముక్కలు ఇందులో వేస్తున్నాను. వేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. tasty మటన్ మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.